ప్రేక్షకులారా గమనించండి, నేను master Raju, welcome to my channel. ఈ యొక్క వీడియోలో భాస్కర్ రాజు గారు మరి John Paul గారు ఒక ఇంటర్వ్యూ తాలూకా స్పందన ప్రతిస్పందన మనం చూడగలుగుతాము. భక్తివాన్ ఛానల్లో ఇరువురు మాట్లాడుకున్నారు. ఇందులో మాట్లాడలే, ఎంతో గంట రెండు గంటలు మూడు గంటలు మాట్లాడారు, ఏమీ లేదు మ్యాటరు. కేవలం నువ్వు బా భగవద్గీత చదివావా, మా రామాయణం చదివావా, మహాభారతం చదివావా అని ఈయన బా భాస్కర్ రాజు గారు, ఈయనేమో నేను చదవలేదు బైబిలే చదివానని ఈయన. అలాగా ఈయన ఏం చేసి నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు దొంగవు, నువ్వు లొచ్చావాడు, నువ్వు అది ఇదని బోల్డ్ అని మాట్లాడినాడు. ఈయన ఈయన స్పందించి ఈయన ఒక వీడియో పెట్టాడు. ఇద్దరు స్పందన వీడియోలో మీ ఎదురుగా పెడుతున్నాను, మీరు గమనించండి. భాస్కర్ రాజు తాలూకా గుణం మీకు అర్థమైందా? బా డిస్కషన్లో బాగానే మాట్లాడాడు, అన్న తమ్ముడు హగ్గింగ్ అన్నీ చేశాడు. కానీ తర్వాత ఆయన విషయం కక్కుకున్నాడు అనమాట. పాస్టర్ల మాట వినొద్దు, వాళ్ళు దొంగలు అని ఆ క్రైస్తవం మీద ఆయన ఉన్న ద్వేషము, ఆయన విషయాన్ని కక్కుకున్నాడు అనమాట. ఎలాంటి వాడు చూసారా, మీకు అర్థమైందా? బ్యాక్ స్టాబింగ్ పర్సన్ అనమాట. అదే John Paul బాగానే స్పందించి నేను ఎక్కడ అబద్ధం ఆడలేదు అది ఇది అని చెప్పాడు. ఈ వీడియో మీరు చూడండి, చివరి వరకు చూసి మీ స్పందన మీరు తెలియపరచండి, మీ కమెంట్ తెలియపరుస్తారు. ఇందులో ఎవరు కరెక్టు, ఎవరు బాగా మాట్లాడారు, ఎవరిలో మతోన్మాదధనం కనబడతా ఉంది, ఎవరు అబద్ధం ఆడుతున్నారని మీరు తెలియపరచాలి. Thank you very much.
క్రైస్తవం నుంచి బయటికి రావాలి, నా దగ్గర బైబిల్ క్లోజ్ చేయాలి, నువ్వు ఇంతవరకు మభ్యపెట్టి ఎంతమంది వాళ్ళను హిందూ ధర్మం నిజాలు కూడా చెప్పలేరండి వీళ్ళు. సో ఆ వీడియో నేను భగవద్గీత చదవలే, రామాయణం చదవలే, మహాభారతం చదవలే, ఏది చదవలే, భగవద్గీత కూడా చదవలే, ఇన్ఫ్యాక్ట్ నేను బైబుల్ కూడా చదవలేదని ఒప్పుకుంటున్నాడు. అంటే దీని ప్రకారం వీళ్ళ చెల్లెలు ఒక స్కూల్లో వేశారు, అక్కడ రైస్ బ్యాక్ కన్వర్షన్ అంటారు, మీకు తెలుసు కదా. ఇంకో మాట కూడా చెప్పాడు ఈయన. ఈయన ఏమంటాడంటే సైరస్ సిలిండర్ గురించి చెప్పినప్పుడు అది అబద్ధం కాబట్టి కాలగర్భంలో కలిసిపోయింది అన్నాడు. సరే, అది అబద్ధం కాబట్టి కాలగర్భంలో కలిసిపోయింది అనుకుందాం, మరి నీ మోషే పలకలేవి? అవన్నీ ఉండాలి కదా, పాత ప్రతులు ఉండాలి కదా, అవన్నీ ఎక్కడున్నాయి అని అంటే అవన్నీ లేవు, ఇప్పటి వరకు ఉంటాయా అంటాడు. అంటే పాత ప్రతులు లేవు, మోషే రాసిన పలకలు లేవు, ఏమి లేవు కాబట్టి బైబుల్ కూడా అబద్ధమని నువ్వే ఒప్పుకున్నావు John Paul. ధన్యవాదాలు John Paul. నువ్వు బైబుల్ అబద్ధమని నీ నోటితోటే నీ లాజిక్ తోటే ఒప్పుకున్నావు. అయినా బైబుల్ బైబులే చదవని నువ్వు John Paul, నువ్వు నాతో డిబేట్ చేసే కెపాసిటీ నీకు లేదు. దేవుడు అని నువ్వు నిరూపించాలి. నువ్వు దాన్ని నిరూపించలేకపోతే క్రైస్తవం నుంచి బయటికి రావాలి, నా దగ్గర బైబిల్ నేర్చుకోవాలి. ఓకే? లేదు నువ్వు నన్ను గనక ఓడిస్తే, నువ్వు నన్ను గనక ఓడిస్తే ఆధారాలతో, అంటే ఆర్కియలాజికల్ సైంటిఫిక్ ఆధారాలు కావాలి నాకు, బైబిల్ ఆధారాలు కావాలి. దాంతో ఓడిస్తే నేను బైబిల్ గురించి ఇంకా నా జన్మలో మాట్లాడను. నువ్వు ఓడిపోతే మాత్రం నువ్వు క్రైస్తవం నుంచి బయటికి రావాలి, నీ చర్చిని క్లోజ్ చేయాలి. నువ్వు ఇంతవరకు మభ్యపెట్టి ఎంతమందినైతే మతం మార్చావో అందరినీ నా దగ్గరికి తీసుకురావాలి, వాళ్ళను హిందూ ధర్మంలోకి తీసుకురావాలి. ఈ ఛాలెంజ్ ఓకే.
అంటే చదివాననే కదా, అయితే నేను వాటి మీద కామెంట్ చేయదలుచుకోవట్లేదు కాబట్టి వాటిని నేను స్కిప్ చేస్తున్నాను, చదవలేదని అనేది చాలా స్పష్టంగా చెప్పాను. ఉంది అంటే సాటి వ్యక్తిగా మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను అంతే తప్ప సిద్ధాంతపరంగా నేను మిమ్మల్ని ఎప్పటికీ విభేదిస్తాను. మీరు అబద్ధంలో ఉన్నారు, అసత్యంలో ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వస్తేనే మీకు రక్షణ, లేకపోతే నిత్యనాశనం అని మార్కు సువార్త పదహారు పదహారులో చెప్పినటువంటి వాక్యం ప్రకారంగా నేను మీ మీద జాలి పడతాను. అయ్యో యేసు ప్రభు నమ్మట్లేదేంటి, యేసు ప్రభు నమ్మకుండా ఎంత సర్వలోకాన్ని సంపాదించుకున్నా సరే యేసు ప్రభు లేకపోతే వృధానే కదా, నష్టమే కదా అనేటువంటి ఒక జాలితో కూడినటువంటి దృష్టి ఉంటుంది మీ మీద నాకు. కానీ సాటి మనిషిగా నేను మిమ్మల్ని ప్రేమిస్తానన్న. మీ సిగ్నేచర్ క్షమించండి, భక్తి వన్ ఛానల్లో కూడా మీరు నా పక్కన ఉన్నప్పుడు మీరే నన్ను ఒకసారి హగ్ చేసుకున్నారు, మీరే నన్ను హగ్ చేసుకున్నారు. లేదు అంటే ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి ఏమైనా నేను ప్రశ్నించడానికి, లేవనెత్తడానికి భారత రాజ్యాంగం నాకు అనుమతించలేదు కాబట్టి, లేకపోతే వృధానే కదా, నష్టమే కదా అనేటువంటి ఒక జాలితో కూడినటువంటి దృష్టి ఉంటుంది మీ మీద. నా మాటని మీరు క్లిప్ క్లిప్పింగ్ కట్ చేశారు కదా, పూర్తి కట్ చేస్తుంటే బాగుండేది. నేను ఆ పుస్తకంలో పలానా అధ్యాయం నుంచి పలానా అధ్యాయం అన్నానంటే చదివాననే కదా, అయితే నేను వాటి మీద కామెంట్ చేయదలుచుకోవట్లేదు కాబట్టి వాటిని నేను స్కిప్ చేస్తాను. ఈ ఇంటర్వ్యూలు అనేటివి ఎక్కడో మూలన ఉండేటివి కాదు కదా, తిరుగుతున్నాయి, సోషల్ మీడియా వేదికగా తిరుగుతున్నాయి. అందులో నా మాటని మీరు క్లిప్ క్లిప్పింగ్ కట్ చేశారు కదా, పూర్తి కట్ చేస్తుంటే బాగుండేది. నేను ఆ పుస్తకంలో పలానా అధ్యాయం నుంచి పలానా అధ్యాయం అన్నానంటే చదివాననే కదా, అయితే నేను వాటి మీద కామెంట్ చేయదలుచుకోవట్లేదు కాబట్టి వాటిని నేను స్కిప్ చేస్తున్నాను, చదవలేదని అనేది చాలా స్పష్టంగా చెప్పాను. మహేంద్ర అన్న అడిగింది ఏంటంటే, మీరు యేసు ప్రభువును నమ్ముకోకముందు మన గ్రంథాలు ఎందుకు చదవలేదు అని అడిగాడు. దానికి నేను ఏం చెప్పాను అంటే అవి నన్ను ఆకర్షించలేదు అని చెప్పాను. అని చెబుతూ బైబిల్ కూడా నేను చదవలేదు, అయితే బైబిల్ నన్ను ఆకర్షించింది అని చెప్పాను. ఇంత చిన్న విషయాన్ని ఎలా మీరు అపార్థం చేస్తున్నారన్న? అంటే నేను మీకు కౌంటర్ ఇవ్వడానికి ఈ వీడియో చేయట్లేదన్న. భాస్కర్ రాజ్ అన్న, మీతో నాకు మంచి పరిచయం ఉంది. అంటే సాటి వ్యక్తిగా మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను అంతే తప్ప సిద్ధాంతపరంగా నేను మిమ్మల్ని ఎప్పటికీ విభేదిస్తాను. మీరు అబద్ధంలో ఉన్నారు, అవి నిజమైనా నేను పట్టించుకోను, అబద్ధమైన పట్టించుకోను, నిజం కాదులే, నేను పట్టించుకోను, సీరియస్గా తీసుకోను. కాబట్టి డిస్కషన్ అనేది అటువైపు వెళ్లకుండా ఉండేదానికి మాత్రమే వృధానే కదా, నష్టమే కదా అనేటువంటి ఒక తర్వాత బైబిల్కి మిగతా వాటికి తేడా కోసమని నేను చదివాను. అయితే వాటిని నేను చదవలేదు అని నేను ఎందుకు అంటాను అంటే, వాటి గురించి కనీసం మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. వాటి గురించి మాట్లాడడానికి కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకు అంటే వాటిని నేను నమ్మట్లేదు కాబట్టి. ఇప్పుడు ఎందుకు ఇదంతా మాట్లాడుతున్నా అంటే అన్న, అంటే గౌరవంగానే మాట్లాడుతాను నేను, మిమ్మల్ని ఏమి కించపరచను, గౌరవంగానే మాట్లాడుతున్నా. అదేంటంటే అన్న, భక్తి వన్ ఛానల్లో మీరు వేరు, అక్కడ నాతో బిహేవ్ చేసినటువంటి విధానం చాలా డిఫరెంట్. అంటే చాలా ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మీరు చాలా బాగా నాతో ఇంటరాక్ట్ అయ్యారు. మీరే హగ్ చేసుకున్నారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు, జాన్ జాన్ అని చాలా ప్రేమగా పిలిచారు. ఆ భక్తి వన్ ఛానల్లో ఇంట్రడక్షన్ కూడా మీదే కదా, వాళ్ళేం చెప్పలేదు కదా ఇంట్రడక్షన్, మీరే ఇంట్రడక్షన్ ఇచ్చారు. ఏమని, ఒక విలక్షణమైన పాస్టర్, ఈయన ఎవ ఏ గ్రంథాలని పట్టించుకోడు, వాటిని వాటి గురించి మాట్లాడు కానీ కేవలం బైబిల్ గురించే మాట్లాడతాడు, తన ధర్మంలో ఉన్నా సరే తప్పు చేసే వాళ్ళని ఖండిస్తారని మీరే ఇంట్రడక్షన్ ఇచ్చారు. అదే వాళ్ళు రాసి ఇచ్చింది కదా, ప్రశ్నలు వాళ్ళు రాసి ఇచ్చినవే కానీ ఇంట్రడక్షన్ మాత్రం మీదే కదా. తర్వాత చివరిలో కూడా మీరేమన్నారంటే అనేక మంది దొంగ పాస్టర్లు ఉన్నారు అని చెప్పి ఇందులో మా జాన్ని నేను కలపట్లేదు అని అన్నారు. అంటే నన్ను వాళ్ళలో కలపట్లేదు అని మీరు అన్నారు. ఇదంతా ఆన్ the record ఉన్నాయి కదన్న. మరి ఇంత గౌరవంగా వ్యవహరించిన మీరు ఈరోజు ఇంత దారుణంగా, ఇంత వ్యతిరేకంగా ఒక దొంగ పాస్టర్ అనేటట్టుగా నా గురించి మీరు ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అన్నది, అది కారణం మీకే తెలిసి ఉండాలి. ఎక్కడి నుంచైనా మీకు ప్రెజర్ వచ్చిందా అంటే జాన్ పాల్ మీద ఒక నెగిటివ్ దొంగ పాస్టర్లు ఉన్నారు అని చెప్పి ఇందులో మా జాన్ని నేను కలపట్లేదు అని అన్నారు. అంటే నన్ను వాళ్ళలో కలపట్లేదు అని మీరు అన్నారు. ఇదంతా ఆన్ the record ఉన్నాయి కదన్న. మరి ఇంత గౌరవంగా వ్యవహరించిన మీరు ఈరోజు ఇంత దారుణంగా, ఇంత వ్యతిరేకంగా ఒక దొంగ పాస్టర్ అనేటట్టుగా నా గురించి మీరు ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అన్నది, అది కారణం మీకే తెలిసి ఉండాలి. ఎక్కడి నుంచైనా మీకు ప్రెజర్ వచ్చిందా అంటే జాన్ పాల్ మీద ఒక నెగిటివ్గా ఏదైనా చెప్పు అనేటట్టుగా అన్నది నాకు తెలియదు. కానీ మీరు అడిగినటువంటి ప్రశ్నకు నేను సమాధానం చెప్పానన్నా. నేను హైందవ గ్రంథాలు, ఇస్లాము, ఒక విషయం అర్థమైంది ఏంటంటే వారి వారి గ్రంథాలను టచ్ చేసినప్పుడు వారి మార్గం ఇది అంతే తప్ప వాటిని చదవలేదని కాదు. నేను మైత్వం చేసుకోగలను, మిమ్మల్ని ఏం తప్పు పట్టేదన్నా. నేను నాకు తెలిసి హైదరాబాద్ వచ్చిన తర్వాత మీకు కాల్ చేస్తాను, మీతో కూడా మాట్లాడతాను, నాకేమి ఇబ్బంది లేదు. మీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు. ఈ గుండె లోతులో ఏం చెప్తాను, మీ మీద నాకు ద్వేషం లేదు. అయితే సిద్ధాంతపరంగా మీరు అబద్ధంలో బ్రతుకు.
కదా ప్రేక్షకులు విన్నారు కదా John Paul గారు ఎలా మాట్లాడారు. ఈ కనబడలేని ఈయన భాస్కర్ రాజులో హృదయంలో ఎంత కుళ్ళు కుష ఎంత విషం చిమ్ముతున్నాడు మీకు అర్థమైంది కదా. ఇలాంటి వారికి ఏం చేస్తే మంచిది చెప్పండి. క్రైస్తవులు అంటే ఏడ్డము, బైబిల్ని దూషించడము, యేసుప్రభుని కాదండము, అలాగనేసి వీళ్ళకి ఏదో మనశ్శాంతి లభిస్తుంది. కానీ వీళ్ళ గ్రంథాలంతా ఫేకే. కేవలము సత్యం బైబిల్ మాత్రమే. ఈ లోకంలో మరి ఏది సత్యం లేదు, కేవలం బైబిల్ మాత్రమే. ఓకేనా? మరి లైక్ అయిన వాళ్ళు కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.